హలో అందరికీ, welcome to our channel Missus Sarada Mahesh. Last time షాపింగ్కి టౌన్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ క్రై షాప్లో పాపకి ట్రైసైకిల్ చూసాము. అంటే ఒకసారి ట్రై చేసామన్నమాట. ఏదైనా పాప కూర్చొని కంఫర్టబుల్గా ఉంటుందా, ఏడవకుండా ఉండగలుగుతుందా అని ట్రై చేస్తే ఓకే అనిపించింది. సో కాస్ట్కి వస్తే అన్ని ఆఫర్స్ లేవన్నమాట. అదే ఆన్లైన్లో అయితే సేమ్ ఫస్ట్ క్రై వాళ్ళదే హాఫ్ ఆఫ్ the రేట్కి వస్తుంది. అందుకని చెప్పి ఆన్లైన్లో ఆర్డర్ చేసాం. మహీకి ఎంత హ్యాపీ అయ్యిందంటే ఈ ట్రైసైకిల్ పాపకు కొనిచ్చినందుకు. దాన్ని ఫిట్ చేసి పాపను కూర్చోబెట్టేంత వరకు తనకు ఎగ్జైట్మెంట్ ఆగలే అసలు.
మమ్మీ చూస్తుందా?
హలో, నీదేనా బండి? అబ్బో, మమ్మీని ఎక్కించుకుంటావా? మమ్మీని ఎక్కించుకుంటావా తల్లి?
ఎక్కించుకోం, మేము ఎక్కించుకోం.
ఒకసారి ఎక్కుతా తల్లి.
అమ్మా
చిట్టి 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 చిట్టి, అబ్బో అబ్బబ్బో.
తీసుకుని తెచ్చామా?
బాయ్.
అమ్మ అయిపోయింది మా. Side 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 side. Bell కొట్టుమా, bell.
Next day Saibaba టెంపుల్కి వెళ్ళాము. యాక్చువల్గా ఈ టెంపుల్కి వెళ్ళాలని ఆల్రెడీ మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఒకసారి టౌన్కి వచ్చినప్పుడు ట్రై చేసాము. బట్ పాప హాస్పిటల్ పని మీద వచ్చి ఇక్కడికి రాలేకపోయాం. అందుకని అత్త వాళ్ళ ఇంటికి వచ్చిన నెక్స్ట్ డేనే ఇంకా ఈ టెంపుల్కి వెళ్ళేసి వచ్చాం. చిన్నప్పుడు అయితే అంటే హై స్కూల్ టైంలో ఎక్కువసార్లు వచ్చేవాళ్ళం ఈ టెంపుల్కి. Every Thursday every Thursday evening అనమాట. ఎందుకంటే ఈ టెంపుల్ పులిహోర చాలా బాగుంటుంది. ట్యూషన్లో బ్రేక్ అని చెప్పి ఈ టెంపుల్కి వచ్చేసి పులిహోర తినేసి మళ్ళీ ట్యూషన్కి వెళ్ళిపోయేవాళ్ళం. అలా చేసేవాళ్ళం. శివరాత్రి ముందు రోజు ఇది. మా ఇంటి ముందు చిన్న ముగ్గే సరిపోతుంది, అందుకే చిన్న ముగ్గే వేసా. అది కూడా గూగుల్లో కాపీ కొట్టి వేసా. చిన్నప్పుడైతే ఎన్ని ముగ్గులు వేసేవాళ్ళమో, ఎన్ని ముగ్గులు నేర్చుకునే వాళ్ళమో, దానికోసం సపరేట్గా ఒక బుక్కే పెట్టుకునే, అంత ఇంట్రెస్టింగ్గా వేసేవాళ్ళం ముగ్గులు పోటీ పడి మరి. ఫెస్టివల్ రోజు ఇంట్లో పూజ చేసుకొని పాపను రెడీ చేసుకొని ఇంకా టెంపుల్కి వెళ్ళాం, శివాలయంకి. అంటే లెవెన్ తర్వాత వెళ్ళామన్నమాట. మార్నింగ్ అయితే క్రౌడీగా ఉంటుంది, పాపను తీసుకొని మేనేజ్ చేయలేనని చెప్పి ఇంకా లెవెన్ తర్వాత వెళ్ళాం. అయినా కూడా జనాలు ఎక్కువ మందే ఉన్నారు ఆ టైంలో కూడా. మేబీ అందరూ నాలానే ఆలోచించారేమో. పాపకి నేను ఫీడ్ చేస్తున్నా కాబట్టి ఫాస్టింగ్ ఉండడం అస్సలు కుదరదు. అందుకే నేను బ్రేక్ఫాస్ట్ చేసుకొనే వచ్చాను టెంపుల్కి. టెంపుల్కి రావడమే ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది, ఆల్మోస్ట్ లంచ్ టైం. అందుకే ఇంకా భోజనం చేద్దామని అక్కడే భోజనాలు పెడుతున్నారు. ఒక ప్లేటే తీసుకున్నాం, అంటే ఫుడ్ వేస్ట్ అవ్వకూడదు అని చెప్పి ఒక ప్లేటే తీసుకొని అందరం అందులోనే తిన్నాం.
మా అత్త వాళ్ళు చాలా రేర్‌గా వస్తారు టౌన్‌లోకి. అందుకని టెంపుల్ నుంచి రాంగానే ఒక రెస్టారెంట్‌కి తీసుకెళ్ళాము. సమ్ స్నాక్స్, జ్యూసెస్ తాగుదామని చెప్పి. శివరాత్రి రోజు ఇంకా ఇంట్లో మా అత్త ఉలవలు ప్లస్ బెల్లం వేసి లడ్డులాగా దంచారనమాట. చాలా బాగుండింది. యాపిల్ పాప మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ కోడి పిల్లల్ని, కుక్క పిల్లల్ని బాగా ఎంజాయ్ చేస్తుంది. అంటే అవి కనబడగానే ఒక రకంగా స్మైల్ వస్తుంది. ప్లస్ వాటి కోసం వంగుతుందనమాట. నేను నా స్కూల్ టైంలో ఈ రంగురంగు కోడి పిల్లల్ని బుట్టలో తెచ్చి అమ్ముతారు కదా, అవి అమ్మడానికి వచ్చినప్పుడు స్కూలుకి కూడా వెళ్ళేదాన్ని కాదు. అలా చూస్తూ ఉండేదాన్ని. అంత ఇంట్రెస్ట్ నాకు. ఒక ఏజ్ వరకు నాకు అస్సలు తెలీదు. అవి అలానే పుడతాయేమో అనుకునేదాన్ని. వాటికి కలర్స్ అద్దుతారని అస్సలు తెలీదు. అత్త వాళ్ళ ఇంట్లో బియ్యపు వడియాలు వేసుకున్నాం. ఈ బియ్యపు వడియాలు ఎసురు వేసేటప్పుడు ఎంత ఈజీ అనిపిస్తుందో, చీర మీద వేసుకొని ఎండబెట్టుకునేటప్పుడు అంత కష్టం అనిపిస్తుంది. యాపిల్ని ఫస్ట్ టైం తోట దగ్గర తీసుకెళ్ళాను. అత్త వాళ్ళకి నేరేడు తోట ఉంది, అక్కడికి తీసుకెళ్ళాను. దాని పక్కనే మా అత్త ఇలా కొన్ని కూరగాయల తోట వేసుకుంది. యాపిల్ని ఫస్ట్ టైం కదా పొలం దగ్గర తీసుకెళ్ళడము, బాగా ఎంజాయ్ చేసింది. అక్కడ ఎనుములు, మేకలు అవన్నీ మేస్తూ ఉంటే కొంగలు వాటిని అంతా చూస్తూ బాగా ఎంజాయ్ చేసింది. Thanks for watching my videos. If you really like my videos, please subscribe to my YouTube channel Missus Sarada Mahesh.